నాణ్యమైన మట్టి కనిపిస్తే చాలు అక్రమార్కులు వాలిపోతున్నారు. ప్రభుత్వ భూములు, చెరువులు, బంజరు భూములు ఇలా ఏవైనా మట్టి మాఫియా కన్ను పడితే ఇక అంతే. అధికార పార్టీ నేతల అండదండలతో యథేచ్ఛగా మట్టి తవ్వి ప్రైవేటు వెంచర్లకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. వేల ట్రక్కుల మట్టి తరలిపోతున్నా ఎవరూ పట్టించుకోరు. మట్టి తవ్వకాలకు దరఖాస్తు చేసి అనుమతులు రాకముందే చెరువులో మట్టి మొత్తం తరలించారు. ఇది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం అమీనాబాద్లోని ఓ చిన్ననీటిపారుదల చెరువు పరిస్థితి.
అమీనాబాద్ చెరువు 16.90 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కొండల నుంచి వచ్చే నీరు చెరువుకు ఆధారం. చెరువులో నాణ్యమైన గ్రావెల్ నిల్వ ఉంది. ఇదే అదునుగా కొందరు పొలాలకు మట్టి పేరుతో ప్రైవేటు వెంచర్లకు తరలించి సొమ్ము చేసుకున్నారు. గుంటూరు, నరసరావుపేట, సత్తెనపల్లికి మట్టి తరలించారు. అధికార పార్టీ నేత ఒకరు చెరువులో రాత్రి పగలు తవ్వకాలు చేసి జేబులు నింపుకున్నారు. నేతల అండదండలతో యథేచ్ఛగా తవ్వకాలు సాగాయి. అధికారులు అడిగితే జగనన్న కాలనీకి తరలిస్తున్నామని నమ్మబలికారు. నామమాత్రంగా జగనన్న కాలనీకి తరలించి సింహభాగం మట్టిని పక్కదారి పట్టించారు. నాణ్యమైన మట్టికి విపరీతమైన డిమాండ్ ఉండటం అక్రమార్కులకు కలిసి వచ్చింది. టిప్పరు ట్రక్కు మట్టి 6,000 చొప్పున అమ్ముకున్నారు. ట్రాక్టరు ట్రక్కు స్థానికులకు అయితే 600 రూపాయలు, పొరుగు గ్రామాల వారికి అయితే 1000 రూపాయలు చొప్పున విక్రయించారు. ఇలా సుమారు 6,000 ట్రక్కుల మట్టి తరలిపోయింది. చెరువులో నిబంధనల ప్రకారం 9 అడుగులకు మించి తవ్వకాలకు వీలులేదు. అది పూడిక పేరుకుంటేనే చేయాలి. కానీ 20 అడుగులకు పైగా తవ్వకాలు చేశారు. 16.90 ఎకరాల విస్తీర్ణంలో 50 నుంచి 70 సెంట్లు మినహా మిగిలిన ప్రాంతం మొత్తం భారీ గోతులు ఏర్పడ్డాయి. అమీనాబాద్ చెరువు నుంచి వేల ట్రక్కులు మట్టి తరలిపోయింది. అనుమతిని తీసుకుని మట్టిని తరలిస్తే భూగర్భ గనుల శాఖకు క్యూబిక్ మీటరుకు 105 రూపాయల చొప్పున చెల్లించాలి. ఇక్కడ సుమారు 40,000 క్యూబిక్ మీటర్లు మట్టి తరలించారు. ఈ లెక్కన భూగర్భ గనుల శాఖ 42 లక్షల రూపాయల సొమ్ము ఆదాయం కోల్పోయినట్లే. భూగర్భ గనుల శాఖ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోనందున రాయల్టీ చెల్లించలేదు. స్థిరాస్తి వెంచర్లకు తరలించడం వల్ల అక్రమార్కులు కోట్లు సొమ్ము చేసుకున్నారు. ఇదంతా రాత్రి పగలు యథేచ్ఛగా జరిగినా యంత్రాంగం దృష్టికి రాలేదు. అక్రమ తవ్వకాలపై అధికార పార్టీ నేతలే ఫిర్యాదు చేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అమీనాబాద్ చెరువులో 20,000 క్యూబిక్ మీటర్ల మట్టిని జగనన్న కాలనీకి తరలించడానికి అనుమతులు ఇవ్వాలని జలవనరుల శాఖకు దరఖాస్తు చేశారు. ఇందులో అనంతపురం జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యులు ఉండటంతో దస్త్రం ఆగమేఘాలపై కదులుతోంది. రోజుల వ్యవధిలోనే అన్ని ప్రక్రియలు పూర్తి కావాలని అధికారులపై ఒత్తిడి తీసుకువచ్చారు. దీంతో యుద్ధ ప్రాతిపదికన దస్త్రం రాష్ట్ర కార్యాలయానికి చేరింది. అక్కడి నుంచి ప్రభుత్వానికి వెళ్లి అనుమతి వచ్చిన తర్వాత తవ్వకాలు ప్రారంభించాల్సి ఉంది. అయితే ఇప్పటికే చెరువులో మట్టి 80% ఖాళీ కావడంతో నిర్దేశిత మొత్తం మట్టిని ఎక్కడ తవ్వి తరలిస్తారో వారికే తెలియాలి.